హాయ్ అండి, మనం ఈరోజు Chennai లో Broadway పెట్ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చామండి. ఈ మార్కెట్ అనేది 60 to 70 years old market ఇండియాలో. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఏంటంటే బర్డ్స్ అండి, పెట్ బర్డ్స్. వీటిని టేమ్ చేసుకుంటారు. వీటిలో బగ్గీస్ అంటే love birds, African love birds, అలా కాంకూర్స్, దాంట్లో డిఫరెంట్ టైప్ ప్యాటర్న్స్ ఇవన్నీ ఉంటాయండి. ఈ మార్కెట్లో ఎక్కువ ఏంటంటే పందెం పావురాలు అనేవి ఎక్కువగా సేల్ చేస్తారు. ఈ పావురాలు ఏంటంటే దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ పందాలు వేస్తారండి. దూరంగా వదిలితే దగ్గరకు వచ్చే విధంగా, నెక్స్ట్ మార్నింగ్ వదిలితే ఈవినింగ్ వరకు ఎక్కువసేపు ఏది పైన ఉంటుందని అలాగ ఉంటుందండి. ఇవి నార్మల్ పావురాల్లా కనిపించినప్పటికీ వీటి ముక్కు పైన ఒక విధంగా ఎత్తైన ఒక అవయవం ఉంటుందండి. దాని ద్వారా ఏంటంటే ఇవి ఎంత దూరం వదిలేసినా సరే మళ్ళీ తిరిగి మన ఇంటికి వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఈ మార్కెట్లో తీసుకొచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు సేల్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తున్న వచ్చేటప్పటికి ఒరిజినల్ హూమర్స్ అంటారండి, పందెం పావురాలు. వీటిని ఇక్కడ ఎక్కువ సేల్ చేస్తారు. కొనుక్కునే వాళ్ళందరూ కూడా వచ్చి కొనుక్కుంటారండి. ఇవి పందెల్లో తీసేసినవండి. వీటిని ఏంటంటే తీసుకుని వీళ్ళు సేల్ చేస్తారు. వీటిని ఏంటంటే కొంతమంది బ్రీడింగ్ పర్పస్ కొనుక్కుని వీటితో పిల్లలు చేయించుకుంటారండి. ఆ పర్పస్లో ఎక్కువ ఇక్కడ మార్కెటింగ్ జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తున్న వచ్చేటప్పటికి గోల్డెన్ ఫించెస్ అండి, అలాగే Java sparrows, broad breasted white and green and golden and red headed ఇవన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1400 నుంచి 1800, అలాగే 3200 అని రేట్లు చెప్పారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం బేరం అడుగుని కొనుక్కోవాలండి. బేరం కొనుక్కుంటే కనుక తక్కువకి వస్తాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ మార్కెట్లో బేరం అది ఆడి తీసుకోవాలండి. కొంచెం తమిళ అయితే వచ్చి ఉండాలి. మీరు కనబడుతున్న వచ్చేటప్పటికి అమెరికన్ ఫ్యాంటైల్స్ అండి. పేరు వచ్చేటప్పటికి 1200 చెప్పాడు. ఇవి వచ్చేటప్పటికి సిల్కీస్ అండి, జపాన్ అండ్ బ్యాంటమ్ సిల్కీస్. ఇవి వచ్చి ప్రైస్ వచ్చేటప్పటికి 1500 చెప్పాడు ఒక్కొక్కటి. పేరు వచ్చేటప్పటికి 3000 చెప్పాడు. ఇవి వచ్చేటప్పటికి కాంకూర్స్ అండి, టేమ్డ్ బర్డ్స్. అలాగే ఇది వచ్చేటప్పటికి ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ అండి. అక్క 45 డేస్కి 45,000 వరకు ఉంటుందని చెప్పింది. మన ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తుంది, ఫోన్లో అడిగి కాంటాక్ట్ అయ్యి మనం తీసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి టేమ్ చేసుకుంటా చిన్నప్పటి నుంచి. ఇక్కడ మీరు చూస్తున్న రెడ్ కలర్ ప్యారెట్ని వచ్చేటప్పటికి ఎలక్టస్ ప్యారెట్ అంటారండి. ఇది గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి. దీని యొక్క ప్రైస్ వచ్చేటప్పటికి అక్క 50,000 అని చెప్పింది ప్రైజు. ఇది టేమ్డ్ బర్డ్ అంది, అలవాటు అవుతుంది. టేమ్డ్ బర్డ్స్ అనేవి ఏంటంటే మనకు బాగా చేతికి అలవాటు అవుతాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే కాంకూర్స్లో గ్రీన్ కాంకూరు, అలాగే blue conure, pineapple conure and golden conure, ఇలాగ కాంకూర్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ బ్రీడింగ్ పేర్స్. వీటిని తీసుకెళ్ళి బ్రీడింగ్ చేయించి వచ్చిన పిల్లలతో మనకి టేమ్డ్ బర్డ్స్ కింద అమ్ముతారండి. మీరు చూసి వచ్చేటికి లో బర్డ్స్.
అలాగే ఇవి వచ్చేటప్పటికి స్పారోస్, ఇవి వచ్చి పర్షియన్ క్యాట్ అండి. దీని ప్రైస్ వచ్చి 4000 చెప్పారు. నాతో పాటు ఒక అక్క వచ్చింది. అక్క అడిగితే 4000 చెప్పాడు, తీసి చూపించాడు. అక్క తీసుకుంది. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పర్షియన్ క్యాట్స్లో కూడా డిఫరెంట్ టైపు బాగా కుక్కల బొచ్చు ఎక్కువ ఉన్నవి కూడా ఇక్కడ ఎక్కువ సేల్ చేస్తారండి. అలాగే ఈ మార్కెట్ నాటుకోడి గుడ్లు కూడా అమ్ముతున్నారండి. నాటుకోడి గుడ్లు అలాగే క్వైల్స్ ఎగ్స్ అవి అమ్ముతున్నారు. క్వైల్స్ ఎగ్ని అయితే కనుక కట్ చేసి రోల్స్ కింద వేసి అమ్ముతున్నారండి. కాకపోతే ఇవి చూసి అంత హైజెనిక్గా లేవు, కట్ చేసి బాగుంటే వేస్తున్నారు, లేకపోతే కింద పడేస్తున్నారు. ఇవి వచ్చేటప్పటికి ఒక్కొక్కటి 30 రూపీస్ చెప్పాడండి. కొంచెం హైజెనిక్గా ఉంది, ఇన్హైజెనిక్గా ఉంది కాబట్టి మనం తీసుకోలేదు. ఈ మార్కెట్లో కొంతమంది ఈ బర్డ్స్ లవర్స్ దగ్గరకు వచ్చి ఇక్కడ దాంట్లో కొంచెం వీక్గా ఉన్న బర్డ్స్ని తీసుకుని ఈ మార్కెట్లో ఒక బాక్స్లో పెట్టి అమ్ముతారండి. మనకి మా నార్మల్ దానికన్నా ప్రైస్ బాగా తక్కువ చెప్తారు. ఇవి ఏంటంటే కొంచెం వీక్గా ఉన్న బర్డ్స్, అలాగే బ్రీడింగ్లో గుడ్లు పెట్టలు అనేవి అలాంటి వీటిలన్నీ కూడా వీళ్ళు వాళ్ళ దగ్గర తీసుకుని ఈ మార్కెట్లో అటు ఇటు తిరుగుతూ మనకి కనబడిన వాళ్ళకి తక్కువ రేట్ చెప్తారండి. తక్కువ రేట్ చెప్పి మనం వాళ్ళ దగ్గర అయితే ఎక్కువ రేట్ అవుతుంది, వీడు తక్కువ రేట్ చెప్పాడు కదా బాగానే ఉంది కదా తీసుకుంటే కనుక మనం మోసపోతామండి. ఇది వచ్చేటప్పటికి ఒక సన్ కాంకూరు అండ్ ఒక కాకటూ అండి, కాక్టైల్ అంటారు, అది వీక్గా ఉంది. ఇవి వచ్చేటికి లారికేట్స్ అండి. పేరు వచ్చి 32,000 చెప్పారు. మనం యాక్చువల్గా డీటెయిల్స్ అడిగాం. అన్నయ్య వాళ్ళు ఏంటంటే కొంచెం మార్నింగ్ నుంచి టిఫిన్ ఏం చేయలేదు, టిఫిన్ చేస్తున్నారు, మనం వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అలాగే వీళ్ళ దగ్గరికి హ్యామ్స్టర్స్ ఉన్నాయండి. అంటే మన గినీ పిగ్స్ అంటారు కదండి, వాటిలో చిన్న సైజ్ అనమాట. అలాగే ఈ మార్కెట్కి వచ్చేటప్పటికి డాగ్స్ బాగా ఫేమస్ అండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా డాగ్స్ని పప్పీస్ని తీసుకొచ్చి ఈ మార్కెట్లో సేల్ చేస్తారు. మనలాంటి యూట్యూబర్స్ ఎవరైనా కనపడితే కనుక వాళ్ళని ప్రమోషన్ చేయమని అడుగుతారు, మనం కూడా మైక్ ఇచ్చాం. నెక్స్ట్ ఈ అన్నయ్య వచ్చేటప్పటికి పెట్ మార్క్ రాజా అని యూట్యూబరు, నెల్లూరు. ఇతను మన తమిళ్లోనే ఇక్కడికి వచ్చి వీడియోస్ చేస్తాడు. అన్న ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మనల్ని కూడా సబ్స్క్రైబ్ అని చెప్పి చేయమని చెప్పాడు. నెక్స్ట్ వచ్చి మనం ఈ ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ ఆయన్ని మనం ఇంటర్వ్యూ చేసామండి. ఆయన ఎక్కువ తమిళ్లో చెప్పాడు, మనకే అర్థం కాలేదు, ఈ పక్షికి అర్థం కాలేదు, అందుకని పారిపోయింది. నెక్స్ట్ మనకి దగ్గరికి వచ్చిందండి, చాలా ఫ్రెండ్లీగా ఉంది. ఇది వచ్చి ఫీమేల్ బర్డ్ అన్నారు. యాక్చువల్గా 48,000 ప్రైస్ చెప్పారు. ఈ ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ అనేవి 4 years వరకు మెచ్యూరిటీ రావండి. 4 years తర్వాత అవి బ్రీడింగ్ పర్పస్కి వస్తాయండి. అలాగే అన్న కూడా మనకి చాలా సపోర్ట్ చేయడు. తన కాంటాక్ట్ నెంబర్ కూడా మనకి కింద దాంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఇది ఓల్డ్ మంక్ అంటారండి. ఇది ఒక type of parrot, Amazon parrot. ఇవి వచ్చేటప్పటికి ఇక్కడ కొలాతూరు మార్కెట్ అని ఉందండి, ఫిష్ మార్కెట్. దాన్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తాం. మీ అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఈ మార్కెట్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బెటా ఫిషెస్ సపరేట్ చేసి అమ్ముతున్నారండి. ఒకటి 90 రూపీస్, 60 రూపీస్ అలా ఉన్నాయి ప్రైజెస్. యాక్చువల్గా ఏంటంటే ఈ బెటా ఫిషెస్తో ఇక్కడ పందాలు అనేవి వేస్తారండి. ఇవి ఏంటంటే ఒకటానికి అగ్రెసివ్గా ఉంటాయి. ఉదాహరణ ఒకటి మన కోడి పందాలు కోడి పుంజుల్లాగా దెబ్బలాడుకుని పోరాటం చేస్తూ ఉంటాయి. అందువల్ల ఇక్కడ వీటితో చిన్న చిన్న పిల్లలు టోర్నమెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు.
ఇక్కడ ఉండగా నేను ఉండగానే దగ్గర దగ్గరగా ఒక 150 మెంబర్స్ వరకు వీటిని కొనుక్కెళ్ళారు తక్కువ ప్రైజెస్కి. దీంట్లో చాలా కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, నాకు బాగా అనిపించాయి. యాక్చువల్గా ఏంటంటే నేను ఇప్పుడు వరకు అందం కోసం పెంచుతారు అనుకున్నాను, ఇలా పందాల కోసం పెంచుతారు ఇప్పుడే తెలుస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చి కలర్ కోడి పిల్లలు, టర్కీ పిల్లలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి 1 డే చిక్స్ వరకు ఉన్నాయి, 1 డే నుంచి చిక్ వరకు ఉన్నాయి. 20 రూపీస్ అన్నారు ఒక్కొక్కటి. అలాగే నెక్స్ట్ వచ్చేటికి దీని దగ్గర టేమ్డ్ బర్డ్ ఆల్బినో అంటారండి. ఇది కాకుటూలాగా ఉంటుంది, కాక్టైల్లా ఉంటుంది, కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. వైట్ అండ్ గ్రే ఉంటాయి ఇవి. ఇది బర్డ్ని చూపించాడు. ఇది వచ్చేటప్పటికి ప్రైస్ వచ్చేటప్పటికి 7000 అని చెప్పాడు. అలాగే ఈ అన్నయ్య దగ్గర కాకటూల్లో చిన్న సైజు, అలాగే బజ్జీసు, ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్, అలాగే డాగ్స్ అనేవి ఉన్నాయి. ఈ డాగ్స్ అనేవి కూడా షార్ట్ వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఎవరికైనా కావాలంటే కనుక మన దాంట్లో షార్ట్ వీడియోస్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఈ ప్రైజెస్కి మనం అంత వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ఈ ప్రైజెస్ తక్కువేనండి. బేరం ఆడితే కనుక మనకి తక్కువకి ఇస్తారు ట్రాన్స్పోర్టేషను. ఎవరికైనా కావాలంటే కనుక నేను అప్ టు సంక్రాంతి వరకు వెళ్ళి వస్తూ ఉంటాను. ఈ అన్న అయితే కనుక చాలా బాగా చెప్పాడు. మీకు ఎవరికైనా కావాలంటే కనుక కింద నెంబర్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఫ్రీ ఆఫ్ డెలివరీ పట్టుకొచ్చేస్తాను. అది కూడా నేను సంక్రాంతి వరకు వెళ్తానండి Chennai వరకు. ఇవన్నీ కూడా ఏంటంటే ర్యాబిట్స్ అండి. ఇవి వచ్చేటికి పేరు వచ్చేటప్పటికి 700 చెప్పాడు. ఇవి వచ్చేటి క్వైల్స్ అండి. ఇది ఒకటి వచ్చి 20 రూపీస్ చెప్పాడు, వన్ డే క్వైల్స్. అలాగే ఈ మార్కెట్లో వచ్చేటప్పటికి ఒకటి కాదండి, చాలా రకాల బర్డ్స్ అనేవి ఉంటాయండి. ఇవి ఒక్కొక్క సండే ఒక్కొక్కరు పట్టుకొస్తారు. కాకపోతే మ్యాక్సిమం అన్నీ కూడా ఏంటంటే బర్డ్స్, పెట్ బ్యాట్స్ అనేవి ఎక్కువ వస్తాయండి. ఎందుకంటే ఇది ఒక షో కేస్ లాగా అనమాట. ఇవి వచ్చేటప్పటికి ఫ్యాంటైల్స్ అండి. పేరు వచ్చేటప్పటికి 900 చెప్పాడు. పెద్దవి ఉన్నాయండి, అవి వచ్చేటప్పటికి 1400 చెప్పారు. ఈ కింద ఉన్నాయి 1400 చెప్పారండి ప్రైజు. ఇవైతే కనుక క్వాలిటీ అయితే బాగున్నాయి.
ఇవి వచ్చి పందెం పోరాళ్ళు కొంచెం డిసీజ్డ్ అండి, ప్రైస్ అడగలేదు. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మన ఫస్ట్ వీడియోకి 6000 వ్యూస్ వచ్చినాయి కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూశారు. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీకు కావాల్సిన డౌట్స్ ఏమైనా ఉంటే కనుక దాన్ని అడిగినట్లయితే ఇంకా ఇంకా ఫర్దర్గా దీన్ని వీడియోని ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుందండి.